చేస్తున్నానంటే ఇగో ఈ అన్నం తీసుకొచ్చిన, ఎందుకంటే సుష్మకు పెళ్లి చేయనీకి తీసుకొచ్చిన. సుష్మకి పెళ్లి చేస్తా బరాబర్, మా బుజ్జిని నేను తీసుకుంటా. ఎంత
కాదు BUJJI, ఇప్పుడు చెప్పినాం కదా సైలెంట్గా ఉంటున్నాం కదా. ఇప్పుడు యాటిట్యూడ్ ఏంది BUJJI?
యాటిట్యూడ్ వద్దు, నార్మల్గా ఉన్నాను, భయపడొద్దు ప్లీజ్.
ఎవ్వరు భయపడట్లేదు ఇక్కడ.
నాకంతా
ఏంటది? ఓ వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటారు అనుకుంటా.
అవును మేమిద్దరం చేసుకుంటున్నా.
పిచ్చ ఇదేంది ఏంది BUJJI?
నీ పెళ్ళానికి పెళ్ళి చేస్తున్నా, నీ పెళ్ళానికి పెళ్ళి చేస్తున్నా.
అవునా? Nice joke, nice joke, very nice joke.
ఏంది ఏంది చేస్తా, బరాబర్ చేస్తా, బరాబర్ చేస్తా.
ఏంది పెళ్లి చేసుడేంది? ఎందుకు చేస్తావు BUJJI? నేను పెళ్లి చేసుకున్నా కదా BUJJI.
మరి నా లైఫ్ ఆడుకున్నప్పుడు నేను ఆడుకోనా?
అరే నువ్వెవన్విరా?
నేను చేస్తా
చేసుకో బ్రో.
నాకంటే నువ్వెవన్విరా? ఏంది
ఏంది ఏంది చేతులు ఎత్తున్నావు?
అరే పిచ్చా BUJJI,
ఏంది? మొగుడు పిల్లలు ఏమడుకో?
BUJJI పెళ్లి చేసుడేంది BUJJI?
మరి నీ పిల్ల నువ్వు నాకు ఎట్లా చేస్తారా చెప్పు. నా క్వశ్చన్కి ఆన్సర్ చేయి. నా పేరెంట్స్ లేకుండా నీ పెళ్ళం నువ్వు ఎట్లా చేస్తావు
మీరు చేసుకోండి ఏమన్నా చేయి BUJJI, ఎట్లా చేస్తావు
బ్రో? రోజు దాని ఇంటికాడికి వెళ్ళు, నేను కూడా వస్తా, నేను చూపిస్తా టార్చర్.
దా దా అయ్యా దా,
ఈ చేతకున్నాడు ఏం పీకలేడు,
ఇంటికి రప్పించుకుంటా మంచిగా.
BUJJI?
ఏం చేయలేడు.
మంచిగా మాట్లాడు BUJJI, చేతగా.
ఏంది?
So guys thank you so much అందరికీ. సో రెస్పాన్స్ చాలా అంటే చాలా బాగుంది. నేను చూస్తున్నా వీడియోస్కి ప్రతి కామెంట్ నేను చూస్తున్నా. సో లాస్ట్ టైం మహాతల్లి ఛాలెంజ్ చేసేసి పోయింది కదా, ఎట్లా చేస్తావు చూడు, నేను ఎట్లా ఏడిపిస్తావు చూస్తా నేను కూడా అని చెప్పి. సో నేను గమ్ముగుండను, అస్సలు గమ్ముగుండను. సో నేను కూడా ఏం చేస్తున్నానంటే ఇగో ఈ అన్నం తీసుకొచ్చిన, ఎందుకంటే సుష్మకు పెళ్లి చేయనీకి. ఎందుకంటే రామ్కి కూడా తెలవాలి కదా వైషు సైలెంట్ కాదు వైలెంట్ అని చెప్పి. సో అందుకని చెప్పి అన్నం తీసుకొచ్చిన. సుష్మకి పెళ్లి చేస్తా బరాబర్, మా బుజ్జిని నేను తీసుకుంటా. ఎందుకంటే ఆమె చూపించినప్పుడు బరాబర్ నేను కూడా చూపించాలి కదా. సో అందుకే చేసుకుంటావా బ్రో?
బరాబర్ చేస్తా. మరి అనొచ్చేమో పెళ్ళైన ఆమెకు మళ్ళీ పెళ్ళెట్లా చేస్తారని, బర్రా బర్ర చేస్తా. ఎందుకంటే నేను ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నా, గెలికింది గెలికారు, ఇద్దరు గెలికారు, సారీ ఇద్దరు గెలికారు గెలికారు, కానీ నేను ఏందో చూపిస్తా ఇప్పుడు. సో పిలిపిస్తున్నా, వస్తున్నారంట, చూద్దాం ఎట్లుంటుందో.
A few moments later.
నేను మళ్ళీ పిలిచిన ఎందుకు ఇదంతా ఏంది?
సో గైస్
ఆయన ఎవరు?
ఆమె అడుగుతుంది చెప్పు బుజ్జి.
మన హీరో హీరోయిన్ అయితే, ఎక్స్క్యూజ్ మీ, మన సార్ మన మేడం అయితే వచ్చారు కాబట్టి మన మ్యాటర్ చెప్దాం అనమాట ఇప్పుడు.
నేను ఫస్ట్ నేను అడుగుతున్నా. అవును వచ్చినాం. ఎస్ చెప్పు మెయిన్ మ్యాటర్.
చెప్పు, ఏంది మ్యాటర్? కాదు బుజ్జి, ఇప్పుడు చెప్పినాం కదా సైలెంట్గా ఉంటున్నాం కదా.
ఎంత
ఇప్పుడు యాటిట్యూడ్ ఏంది బుజ్జి?
యాటిట్యూడ్ వద్దు, నార్మల్గా ఉన్నాను, భయపడొద్దు ప్లీజ్, నాకంతా.
ఎవ్వరు భయపడట్లేదు ఇక్కడ.
చెప్పమ్మా.
ఏం చెప్పాలి? సైలెంట్గా ఉంటున్నాం గమ్మున, ఆమె పని ఆమె చేసుకుంటాం, మళ్ళీ ఎందుకు గెలుకుతున్నావు బుజ్జి? నువ్వే ఫోన్ చేసి మరి పిలిపించు.
మరి నేను సైలెంట్గా ఉన్నప్పుడు నన్ను గెలకలేదా?
ఎవరు గెలుకురమ్మా, నువ్వు అంత ముద్దుగా మాట్లాడకమ్మా.
తమరా అమ్మా, నేను ముద్దుగుంటా కాబట్టి ముద్దుగానే మాట్లాడతా, నీలాగా వయ్యారాలు పోయి మాట్లాడలేను కదా నేను.
అవును అవును, వయ్యారాలు ఎవరు మాట్లాడట్లేదు అని చెప్పు. చెప్పు.
బాగానే వచ్చారు పిలవంగానే, రారనుకున్నా.
మీరు కొట్టుకున్నాడు అయిపోతే మళ్ళీ
స్టంట్ చేస్తావా? స్టంట్ రా.
నీకు కావాల్సింది కూడా అదే కదా, ఎప్పుడెప్పుడు రామ్ని వైషుని కలుపుదామని మనసులో నీకు చాలా బాగుంది కాబట్టి నేను కూడా మా ఇద్దరం కలిసి ఉండాలని కోరుకుంటూ
ఎస్ అవును, చాలా బాగుంది.
ఏం మాట్లాడుతున్నావు బుజ్జి, నాకేం అర్థం కాదు.
వీడియో పెట్టిపిచ్చా.
ఇంతకీ నువ్వెవరు బ్రో? మా చెల్లె.
మీకెందుకు బ్రో,
మీ
నువ్వు చెప్పు బ్రో,
మీకెందుకు,
చెల్లె అయితే ఈయన ఎందుకు వచ్చి కాదు,
నువ్వు చెప్పు.
మీకెందుకు మనది అనకు.
మన వీడియోలో ఆయన ఎందుకుంటాడు? సరే నా ఛానల్ అనుకో, నా ఛానల్ ఆయన ఎందుకుంటాడు?
ఎవరు నువ్వు? బరాబర్ వస్తాడు, నాకు కూడా పార్ట్నర్షిప్ ఉంది కాబట్టి నేను తెచ్చుకుంటా, నీకేం ప్రాబ్లమా?
మా ఛానల్ ఇప్పుడు నీ పార్ట్నర్షిప్ పోతుంది, నేను వస్తా.
అవునమ్మా.
అవన్నీ ఇప్పుడు ఎందుకు లేవు, వదిలేసే.
అవునమ్మా,
కానీ చెప్పు, ఏంది చెప్పు,
ఎందుకు పిలిచిన చెప్పు.
బ్రో ఒకసారి తీసుకురాపో.
ఏం తీసుకొస్తారు?
ఏం తీసుకొస్తావు?
ఏంది? ఓ వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటారు అనుకుంటా.
అవును మేమిద్దరం చేసుకుంటున్నా.
పిచ్చా ఏంది బ్రో, అదేంది ఇదేంది, ఏంది బుజ్జి?
నీ పెళ్ళానికి పెళ్ళి చేస్తున్నా, నీ పెళ్ళానికి పెళ్ళి చేస్తున్నా.
అవునా? Nice joke, nice joke, very nice joke.
ఏంది బుజ్జి, ఏం పెళ్ళి చేయడం?
పో బ్రో
నోట్లో ఫోన్ ఏం చెప్తాను? అరే
అరే బాయ్,
చేసుకోపో.
ఎవర్రా నువ్వు?
ఏంది బుజ్జి మజాక్ అవుతుంది?
హీరోయిజం, హీరోయిజం ఎడు చూపి అక్కిట్రా,
ఒక్క నిమిషం, ఏంది మజాక్ అవుతుందా?
హీరోయిజం బరాబర్ చూపిస్తాడు నా మొగుడు,
హీరోయిజం మళ్ళీ చూపిస్తాట్రా.
కా ఆయన
చూపిస్తాడు.
పోవా.
పెళ్లి చేసుకుండే ఏంది బుజ్జి?
నీకేమైతుంది?
అరే నీ పెళ్ళం నా మీద పాపం అనుకుని జాలి చూపించి ఒక్కడిని తెచ్చి చేస్తాను కదా, మీ పెళ్ళం జాలి చూపించి
ఓ
బుజ్జి దౌడలు పగులుతా
చేస్తున్నా, నీకు
జాలియా?
ఏంది నాటకాలు చెప్తున్నా?
పగులుతుంది. ఏంది
పెళ్లి చేసుకునే ఏంది? నడు తీసా నడు.
ఏంది ఏంది టచ్ చేస్తే మామూలుగా
ఏంది
మా వైఫ్ బుజ్జి, వైఫ్ మా వైఫ్ తోటి పెళ్లి చేసుకునేది ఏం మాట్లాడుతున్నావు బుజ్జి?
ఉండదు. మరి నేను ఏం చేస్తావు, ఏం చేస్తావు?
పిచ్చి లేచిందా నీకేమన్నా?
బరాబర్
బరాబర్
ఆగు సుష్మా, ఒక నిమిషం ఆగు, సైలెంట్ ఉండు
మాట్లాడు.
కాదు.
కొంచెం ఆగు. ఏంది పెళ్లి చేసుడేంది?
ఏంది ఏంది చేస్తా, బరాబర్ చేస్తా, బరాబర్ చేస్తా.
ఎందుకు చేస్తావు బుజ్జి? నేను పెళ్లి చేసుకున్నా కదా బుజ్జి.
మరి నా లైఫ్ ఆడుకున్నప్పుడు నేను ఆడుకోనా?
పిచ్చిదాన్న కనిపించేది బరాబర్ వేస్తా.
ఆమెకు పెళ్లి చేసి నువ్వేంది బుజ్జి?
నీ పెళ్ళానికి ఇంకో పెళ్ళి చేస్తా. ఏం చేస్తావు?
అవునా?
ఏం పీక్తావు?
బుజ్జి గుంజి కొడతా
ఏం పీక్తావు బాయ్? ఏం పీక్తావు?
నేను చూసుకుంటా కూర్చుంటా కదా, నాకేం చేస్తే
ఏం వేస్తావు? కొడతావా? కొట్ కొట్ కొడతావా?
బుజ్జి, ఎందుకు కొడతా బుజ్జి?
కొట్టు. మరి చేతులు ఎత్తున్నావు, లేపు లేపు.
బరాబర్ కొడతాడు, కొడతాడు,
లేప బుజ్జి.
కొట్టమనమ్మా, కొట్టమనమ్మా.
బరాబర్ కొడతాడు.
నీ మొగుడేం
లేపుతాడు ఎంతసేపు
బ్రో
పెద్ద హీరో కాదు,
కనిపించలే.
నువ్వు వెళ్ళిపో నుంచి,
చేతగానోడు,
నా మొగుడు హీరే.
వెళ్ళిపో నుంచి
అర్థమవుతుందా? ఏ ఎడుకెళ్తాడు? నువ్వు వెళ్ళు, కావాలని పెళ్ళాం నువ్వు వెళ్ళు, నీ పెళ్ళాంకి
బ్రో, వెళ్ళిపో బ్రో, మంచిగా చెప్తున్నా.
నువ్వే పిలిపించినావు, నువ్వే పిలిపించినావు.
వాడికి పెళ్ళి చేస్తా. వెళ్ళు వెళ్ళు.
మీరు మాట్లాడు
వెళ్ళాడు
అవును
మాట్లాడు.
వెళ్ళాడు
చెయ్యి చెయ్యి చెయ్యి
వెళ్తాడు వెళ్తాడు.
వెళ్ళాడు వెళ్ళాడు.
చెయ్యి, ఎట్లా చేస్తా పెళ్ళి నేను చూస్తా, చెయ్యి.
అరే నువ్వెవన్విరా, నాకంటే నువ్వెవన్విరా?
చేసుకో బ్రో. ఏం ఏ ఏ ఏ
ఏంది ఎలా పిలిపించింది? ఏంది
అరే పిచ్చా బుజ్జి,
ఏంది చేతులు ఎత్తున్నావు?
ఎవన్విరా నువ్వెవన్విరా?
ఏంది
చెప్తున్నా మర్యాద కూడా ఉండదు. ఈ నుంచి వెళ్ళిపోకపోయినా అనుకో నేను ఏం చేయాలో అది చేస్తా.
బ్రో?
సరే
నా ఇష్టం బ్రో, నా ఇష్టం
ఏం పీకలేడు.
వెళ్ళిపో, మంచిగా నువ్వు వెళ్ళిపో.
ఏ చేతి
బ్రో, నా ఇష్టం బ్రో,
చెయ్యి నువ్వుది, నువ్వు
చెయ్యేస్తే మర్యాద కూడా ఉండదు.
నువ్వేంది బుజ్జి కథలు
చెయ్యి
ఏందిరా చేస్తున్నావు?
పడుతున్నా
ఏంది ఏం చేస్తున్నావు అమ్మ?
బరాబర్ వేస్తాడు. నా మొగుడు వేస్తాడు, వేస్తాడు.
నీ మొగుడు పెద్ద తోపు, నీ ఏం చేతగానోడిని తీసుకొని వచ్చి ఓవర్ యాక్షన్ చెయ్య.
ఆ మనకు పెద్ద తురుము. అవునా మంచిది మావాడు.
నువ్వు వెళ్ళు బ్రో, చేసుకో చేసుకో.
నువ్వేమనిరా?
బుజ్జి? నువ్వు ఏం నాటకాలు అవుతున్నా?
ఏ ఏంది ఏంది పైకి వస్తున్నావు?
ఏంది నడా?
ఏంది? ఏ బ్రో, ఏ
ఎవర్రా నువ్వు? నాడు దొబ్బే.
ఒకసారి ఆగు.
ఆయన మీద చెయ్యేస్తే మర్రా బర్రా బర్ర చంపినొస్తా.
ఆయన మీద నేను చేతేస్తున్నా, తీసా
ఓ అయితే నువ్వు వేసుకో, నువ్వు
ఏం
తీసా.
వేసుకో.
తీసేయండి, తీసేయండి.
తీస్తాడు.
మొగుడు పిల్లలు ఏమడు మరి నీ పిల్ల నువ్వు నాకు ఎట్ట చేస్తారా చెప్పు.
బుజ్జి పెళ్ళి చేసుడేంది బుజ్జి?
నా క్వశ్చన్కి ఆన్సర్ చేయి. నా పేరెంట్స్ లేకుండా నీ పిల్లం నువ్వు ఎట్లా
చూసిన వెళ్ళిపోదాం మేడం,
ఏ
చేస్తావు?
మీరు చేసుకోండి, ఏమన్నా చేసుకోండి, ఎట్లా చేసుకోండి. మరి ఏంది బుజ్జి పెళ్లి చేయడం ఏంది బుజ్జి? మజాక్ అవుతున్నా?
అరే సీరియస్ గా మరి నా లైఫ్ ఎందుకు అడుకున్నావురా నువ్వు? నా లైఫ్ ఎందుకు అడుకున్నావురా?
నేనెందుకు ఆడుకున్నా బుజ్జి?
అరే నువ్వు చేతగానోడా, ప్లీజ్ నీ ముఖం అట్లా పెట్టకు. నీలాంటి వాళ్ళు ఉన్నారు నిజంగా గాయస్, ఇట్లాంటి వాళ్ళు అసలు లవ్ చెయ్యొద్దు. సీరియస్గా చెప్తున్నా, ముఖం లోపల ఒకలా బయట ఒకలా ఉంటారు.
చేయి బుజ్జి పెళ్ళి నువ్వు చేయి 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 చేయి, సరే చెయ్యి చెయ్యి చెయ్యి, సరే చెయ్యి, చేసుకో సుష్మా కట్టు.
చేస్తారా? బరాబర్ చేస్తే ఏం పీకుతావు నువ్వు? ఏం పీకలేవు నువ్వు, ఏం పీకలేవు. చేసుకో బ్రోరా.
నువ్వేందిరా, నువ్వేందిరా? ఏంది
ఏందమ్మా ఏంది
నాకు మస్తు కోపం వస్తుంది, నాకు చిరాకు వస్తుంది.
ఏంది?
నువ్వేం వాడు ఏం చేయలేడు. ఏరా బ్రో, ఏం బ్రో?
నువ్వేమనివిరా? నాకు నడు. ఏంది ఏంది?
ఏందమ్మా ఏంది ఏంది
నడ నడ నడ.
మర్యాద ఇచ్చినప్పుడు వెళ్ళిపో నుంచి ప్లీజ్.
నా ఇష్టం బ్రో.
దొబ్బే.
పోను
బ్రో దెబ్బలు తింటావు అనవసరంగా, వెళ్ళిపోయి నుంచి. సీరియస్ చెప్తున్నా వెళ్ళిపో. నాకు చిరాకు దెంగింది అనుకో మళ్ళీ అనవసరంగా నాకు బూతులు వస్తున్నాయి, వెళ్ళిపోవా ప్లీజ్. నువ్వు ఎవరినో నాకు తెలియదు, సీరియస్గా చెప్తున్నా వెళ్ళిపోయి నుంచి.
పోను బ్రో, పోను బ్రో.
బుజ్జి పంపించేసావా దెబ్బలు తింటావు నువ్వు.
బుజ్జి అంటే సాది, బుజ్జి అనక్, బుజ్జి అని పిలవకు చేతగనోడా.
సరే వైష్ణవి పంపించేసావా?
నువ్వెవడురా వాణ్ణి పంపినీకి? నువ్వెవడు? నా అన్న ఉంటాడు బరాబర్.
మరి నువ్వేవత్వి నాకు చేయనికి? నువ్వేవత్వి?
నువ్వే మరి నాకు చేయనీకి?
ఓ
ఆహా ఓకే ఓకే, అంటే ఆ రోజు పెళ్లి చేసిండని చెప్పి ఈరోజు రివెంజ్ తీసుకుంటున్నా.
నేను బిట్ చేస్తే నువ్వున్నావు. అవును అవునరా, అవును. ఏంది?
బుజ్జి రారపోరా, ఎందుకు కొడుతున్నావు బుజ్జి?
అవునరా అవును. ఏంది ఇప్పుడు?
అవునానే
చేస్తా, బరాబర్
బుజ్జి
చెప్పవే
చేస్తా.
నేనున్నాక బుజ్జి నాకు ఆల్రెడీ పెళ్ళి అయింది, పెళ్ళైన అమ్మాయికి ఎట్లా పెళ్లి చేస్తావు బుజ్జి?
చెప్పవే.
మరి నేనున్న నన్ను ఎట్లా చేస్తారా? మీ నా పేరెంట్స్ చచ్చిపోయినరా? నా పేరెంట్స్ ఉన్నప్పుడు మీరు ఎట్లా చేస్తారు?
నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది.
బుజ్జి సారీ బుజ్జి, సరేనా?
ఏంద్రా సారీ చేసిందంత చేసి
సుష్మా సారీ చెప్పే సుష్మా.
నేనెందుకు చెప్తా ఆమెకి సారీ? ఛీ,
మా పెళ్ళి చేస్తా అంటుంది నువ్వు అప్పుడు ఆ రోజు ఇట్లా చేసినావు కాబట్టి ఈ రోజు ఇట్లా చేస్తున్నామే. సారీ చెప్పేసి వెళ్ళిపోదాం.
నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది.
సారీ చెప్పేసి, సారీ చెప్పేసా ప్లీజ్.
నేనెందుకు చెప్తా ఆమెకి?
ఎవడికి కావాలి సారీ?
ఎవరినో ఒకరిని తీసుకొని
ఇప్పుడు ఏం చేస్తావు? పెళ్ళి చేస్తావా?
ఎవడికి కావాలి?
పెళ్ళి ఎందుకు చేస్తా?
ఇప్పుడు పెళ్ళి చేస్తావా?
బరబర చేస్తా, బరబర చేస్తా బ్రో.
నువ్వు చేయి బుజ్జి, ఎట్లా చేస్తావు
రోజు దాని ఇంటికాడికి వెళ్ళు, నేను కూడా వస్తా, నేను చూపిస్తా టార్చర్.
దా దా అయ్యా దా. అవును, ఇంటికి రప్పించుకుంటా మంచిగా.
ఈ చేతకున్నాడు ఏం పీకలేడు, ఏం చేయలేడు.
బుజ్జి? మంచిగా మాట్లాడు బుజ్జి, చేతగా
ఏ ఏంది నువ్వు?
ఏంది నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు.
ఏంది మీద మీదకి వస్తున్నావు?
ఏంది ఏంది నువ్వేంది?
ఏంది ఏందమ్మా ఏంది?
బుజ్జి ఎందుకు కొడుతున్నావు?
చంపిలా ఇంకా సంతోషించు నీ మొగుడిని.
అవునా, మంచిది.
సుష్మా వెళ్ళిపోదాం దాన్ని.
ఎల్లండి, ఎవరు వేస్టో
ఇలాంటి వాళ్ళు ఉంటారు నాకు వేస్ట్.
ఎందుకు గెలుపుతున్నావు?
తెలుస్తుంది. మా లైఫ్ లోకి నువ్వు వచ్చి ఆ చేతగాని నన్ను పెట్టుకొని సీరియస్ గా గాయస్ అలాంటి చెత్త లవ్ చేసి నిజంగా మోసపోయాను నేను. సీరియస్ గా చెప్తున్నా, లవ్ వద్దు అసలు. సీరియస్ గా చెప్తున్నా, ఎట్లా చేయాలో అంత ఘోరంగా. నెక్స్ట్ మామూలుగా ఉండదు చూడండి.